ప్రభునందు ప్రియమైన భారతదేశ విశ్వాసులందరికీ కొన్ని మాటలు చెప్పాలని ఆశిస్తున్నా. గత రాత్రి రెండున్నర గంటలకి దేవుడు నాకు మెలకువిచ్చి, ఆ మెలకువలో లేచిన తర్వాత ఎలుగెత్తి కేకలేసి ప్రార్థన చేస్తున్నా. ఆ యొక్క సారాంశం ఏంటంటే, ఇవాళ భారతదేశంలో సంఘానికి వస్తున్న శ్రమలు, సంఘం ఎదుర్కొంటున్న శ్రమలు, సంఘాలు పగలగొట్టబడడం, క్రైస్తవ స్త్రీలు నగ్నంగా నడిపించడం, క్రైస్తవ స్త్రీలు రేప్ చేయబడడం, ఈ విషయాలన్నీ ఆలోచన చేస్తుంటే దుఃఖం, బాధ కలుగుతుంటుంది. ఈవేళ నడి రోడ్డు మీద ట్రాఫిక్ బ్లాక్ చేసి విగ్రహారాధన చేస్తే అది చట్టానికి తప్పు కాదు, ప్రభుత్వానికి తప్పు కాదు. అది ఏదో మారుమూల గ్రామాల్లో సువార్త ప్రకటిస్తే అది నేరంగా పరిగణించబడుతుంది. ఈవేళ సంఘాలు పగలగొట్టబడుతున్నాయి. రోడ్లకి మధ్యలో అడ్డంగా ఆ విగ్రహాలు నిర్మింపజేస్తుంటే దాన్ని అడిగేవారు ఎవరూ లేరు. అది నేరంగా కనిపించట్లేదు ప్రభుత్వానికి కానీ చట్టానికి కానీ. కానీ ఎక్కడో చట్టబద్ధంగా నిర్ణయించుకున్న దేవాలయాలు పగలగొట్టేస్తున్నారు, అది నేరంగా పరిగణించబడుతుంది. ఇవన్నీ ఆలోచన చేస్తుంటే క్రైస్తవులకి దుఃఖం కలుగుతుంది, బాధ కలుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇవాళ ఉన్న ప్రభుత్వాన్ని మనం అభినందించాలి. కారణం ఏంటంటే వాళ్ళు సంఘాన్ని బలపరుస్తున్నారు, సంఘ ప్రార్థనా జీవితాన్ని బలపరుస్తున్నారు. వీరు చేస్తున్న వికృత కార్యాల వల్ల, ఈ వీళ్ళు చేస్తున్న నిరంకుశ కార్యాల వల్ల సంఘం బలపరచబడుతుంది, సంఘం ప్రార్థనలో బలపరచబడుతుంది, సంఘం విస్తరిస్తుంది, రహస్య సంఘం విస్తరిస్తుంది. అయితే మనం ఆలోచన చేస్తే ఏమిటి సంఘానికి శ్రమలు? మనం ఆలోచన చేస్తే సంఘం ఏం చేయాలి శ్రమలు వచ్చినప్పుడు? ఆది సంఘంలో జరిగిన సంఘటన, పేతురు గారిని జైల్లో వేసినప్పుడు ఆ సంఘం ఏం చేసిందో చదువుదాం. చదువు తల్లి.
పేతురు చెరసాలలో ఉంచబడెను.
పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘం అయితే
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
సంఘం అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది. అపోస్తుల కార్యాలు పన్నెండవ అధ్యాయం ఐదో వచనం.
ఇవాళ సంఘం చేయవలసిన పని ఏంటంటే అత్యాసక్తితో ప్రార్థన చేయాలి. దేని గురించి ప్రార్థన చేయాలి? పోరాటాలు చేయమని నేను చెప్పట్లేదు, ప్రార్థన చేయండి. ఎవడు సంఘాల మీద తిరగబడుతున్నారో వాళ్ళు మారాలి అని ప్రార్థన చేయండి. ఇవాళ మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే క్రైస్తవత్వంపై, క్రైస్తవ సంఘాలపై తిరుగుబాటు చేసిన రోమా ప్రభుత్వం పతనమైపోయింది. ఇవాళ భారతదేశంలో సంఘాల మీద తిరుగుబాటు చేసిన వాళ్ళు పతనమైపోయే గడియలు చాలా దగ్గరలో ఉన్నాయి. అమెరికా దేశంలో జరిగిన సంఘటన మనం చూస్తున్నాం. కాలిఫోర్నియా, హాలీవుడ్ పాపం విస్తరించిన ప్రదేశం, మనుషులు ఎవడేం చేయలేదండి. దేవుడే అగ్నిని పంపించి నాశనం చేసి పడేశాడు. అక్కడ కూడా దేవుని కార్యం ఏంటంటే ప్రభువు యందు విశ్వాసులైన వారి ఇళ్ళు కాలలేదు. That's a great testimony to the whole world. ఇవాళ చెప్తున్నానండి, జీవం గల దేవుడు యేసు ప్రభు is only one God. క్రైస్తత్వానికి వ్యతిరేకంగా వెళ్ళిన ప్రజలు కానీ ప్రభుత్వాలు కానీ సర్వనాశనం అయిపోయాయి. కనుక క్రైస్తవులు ఎవరు మీరు బాధపడవలసిన పని లేదు. ఈ యొక్క మూర్ఖంగా ఈ మత ఉగ్రవాదులు చేస్తున్న కార్యాల గురించి ప్రార్థన చేయండి, వాళ్ళు మారాలి. కారణం ఏంటంటే వాళ్ళు నిత్య నరకంలో పోతారు వాళ్ళందరూ కూడా, అగ్ని ఆర్దు పురుగు చావదు. వాళ్ళు నాశనం అవడం మనకి ఇష్టం కాదు, వాళ్ళు మారాలి, నిజ దేవుని వాళ్ళు తెలుసుకోవాలి. వాళ్ళ గురించి ప్రార్థన చేయండి. ఈ రాత్రి ఆ రెండున్నర ప్రాంతంలో దేవుడు నాకు అనేకమైన విషయాలు బయలుపరుస్తున్నాడు. దానియేలు సింహం బోన్లు వేశారు. ఎందుకు వేశారు దానియేల్ని? ప్రార్థన చేయకూడదంతే. ప్రార్థన చేస్తే వాడికి నష్టం ఏంటి? వాళ్ళకి ప్రార్థన చేశాడని సింహం బోన్లు వేశారు. సింహాలు దానియేల్ని ఏమీ చేయలేకపోయాయి. ఇవాళని ప్రభుత్వాలు చేసి మీరేమీ చేయలేరు. క్రైస్తత్వం ఇంకా విస్తరిస్తుంది. ఇందిరాగాంధీ గారు చక్కని మాట చెప్పారు, క్రైస్తవుల జోలికి వెళ్ళకండి, వాళ్ళు నిద్రిస్తున్న సింహాలని చెప్పాడు. కనుక క్రైస్తవులు మీరు పెడుతున్న హింసలన్నిటిని బట్టి సంఘం విస్తృతంగా అభివృద్ధి చెందుతుంది. ఇంకా సంఘం షడ్రక్ మెషక్ అబేద్నెగోలను అగ్నిలో వేశారు. కారణం ఏంటి? ఆ ప్రతిమకు మొక్కలేదని వాళ్ళు అగ్నిలో వేశారు. అగ్ని వాళ్ళు కాల్చలేదు. నేను ఇవాళ చెప్తున్నానండి, ఇవాళ మీరు వేల కోట్ల వ్యయంతో చేసిన మీ యొక్క ఈ విగ్రహారాధన ప్రదేశాలన్నీ భూమి నెరవేర్చి మింగేసే రోజు దగ్గరలో ఉంది. నిజ దేవుడు ఎదురుగా నిలవబడలేదు ప్రపంచంలో, ఎవడు నిలవబడలేడు నిజ దేవుడు ఎదురుగా. అమెరికా దేశం క్రైస్తవ దేశం అనుకుంటారు అందరూ కూడా, కానీ భ్రష్టులైన వారు ఎలా నాశనం అయిపోయారో చూపించాడు దేవుడు వాళ్ళకి. కనుక నేను మనవి చేస్తున్నా, ఎందుకు ఎవరి మీద విద్వేషాలు ఎవరికి ఉండవు, మిగిలిన ఎవరి మీద అటాక్ చేస్తారు, ఓన్లీ క్రైస్తవుల మీద అటాక్ చేస్తారు. కారణం ఏంటంటే ఇది క్రైస్తవుల మీద ద్వేషభావం కాదు, నిజమైన దేవుడికి సాతాను శక్తులకి మధ్యన పోరాటం ఇది.
యేసు ప్రభు నిజమైన దేవుడు కాబట్టే వీళ్ళు పోరాటాలు చేస్తున్నారు. ఇంకే దేవుడు అనుసరించిన వాళ్ళ జోలికి వెళ్ళరు వీళ్ళు. యేసు ప్రభు అంటేనే వీళ్ళకి బాధ, ఎందుకంటే ఆ నిజమైన దేవుడు. ఈ దురాత్మలకి దేవునికి మధ్య ఉన్న పోరాటం, దీని గురించి ఎఫెసీ పత్రిక రాస్తూ పౌలు గారి మాటలు చెప్తున్నాడు. చదవా రెఫరెన్స్ చెప్పందు.
ఎఫెసీ ఆరు పన్నెండు.
ఎఫెసీ ఆరు పన్నెండులో రాయబడిన భాగం చదువు చదువుతాలి.
ఏలయనగా మనము పోరాడినది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము.
ఏలయనగా మనం పోరాడినది శరీరాలతో కాదు, ప్రధానులతో, అధికారులతో, అంధకార సంబంధులకు, లోకనాథులతో, ఆ దురాత్మల సమూహాలతో పోరాడుతున్నాయి. ఇవాళ మన పోరాటం గవర్నమెంట్స్తో కాదు, ఏదో ఒక రిలీజియస్ పార్టీస్తో కాదు, దురాత్మ సమూహములు వాళ్ళు ఆరాధిస్తున్న దురాత్మల వారిలో నుండి నిజ దేవుని బిడ్డల మీదకి వాళ్ళు శ్రమలు తీసుకొని వస్తున్నారు. ఈ పోరాటంలో ఎప్పుడు కూడా సాతాను శక్తులు గెలవలేదండి. మోషే మీద తిరుగుబాటు చేసిన వాడు భూమి నెరవేర్చి మింగేసింది. మళ్ళీ క్రైస్తవుల మీద తిరగబడిన సామ్రాజ్యాలే పతనమైపోయి మీరే మాత్రం ప్రార్థించేయండి. ఈ ముష్కరుల గురించి, ఈ మత ఉగ్రవాదుల గురించి ప్రార్థించేయండి. వాళ్ళు నరకానికి వెళ్ళకూడదు, అది మన ఆశ. వాళ్ళ మీద యుద్ధం చేయమని నేను పిలట్లేదు మిమ్మల్ని అందరినీ. ప్రార్థించేయండి. Wake up Indian church. Mega churches అని చెప్పుకోండి కాదు, మెగా ప్రేయర్ సెంటర్స్గా మారండి. ప్రార్థన వీరులుగా మారండి. ప్రార్థించేయండి, సంఘాన్ని కాపాడుకోండి, విశ్వాసాన్ని కాపాడుకోండి. ఈ అవిశ్వాసులందరూ మారు మనసు పొందాలని ప్రార్థించేయండి. May God bless you all.